Medchal జిల్లా పేట్ బషీరాబాద్ భూ వివాదంపై హైటెన్షన్ కొనసాగింది. ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా దద్దరిల్లింది. భూమి నాదంటే నాదంటూ మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు ఆయన ప్రత్యర్థులు ఒకరిపై ఒకరు పరస్పరంగా విమర్శలు చేసుకున్నారు. పోలీసులు ఇరు పక్షాలకు సర్ది చెప్పడంతో తాత్కాలికంగా ఉద్రిక్తత అదుపులోకొచ్చింది. జాయింట్ సర్వేయర్ సమక్షంలో ఇరు వర్గాల మధ్య ల్యాండ్ సర్వే చేయబోతున్నారు. దీంతో వివాదాస్పద భూమి వద్దకు మాజీ మంత్రి మల్లారెడ్డి, అతని అనుచరులు బయలుదేరి వెళ్లారు. వారితో పాటు ప్రత్యర్థి వర్గం శ్రీనివాసరెడ్డి వర్గీయులు కూడా భూమి వద్దకు చేరుకున్నారు. మరోసారి ఇద్దరి మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోకుండా పోలీసులు భారీగా బలగాలు మోహరించారు. తమ భూమిలో నుంచి తాము కదిలేదే లేదంటూ ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి అక్కడే బైఠాయించారు. సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో మాజీ మంత్రి మల్లారెడ్డి ఇతరుల మధ్య భూ వివాదం ఉంది. అక్కడ ఉన్న 2.5 ఎకరాల భూమి తనదేనంటూ మల్లారెడ్డి అంటుంటే అందులో 1.11 ఎకరాల భూమి తమదంటూ మరో 15 మంది వాదిస్తున్నారు. తాము ఒక్కొక్కరం 400 గజాల చొప్పున ఇక్కడ భూమిని కొనుగోలు చేశామని వారు చెప్తున్నారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పిచ్చిందని వారు చెబుతున్నారు. ఇరు వర్గాల మధ్య పరిస్థితి ఉద్రిక్తకరంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. కోర్టు ఆర్డర్ ఉన్నందువల్ల సంఘటనా స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దంటూ ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పారు. ఇక ఇరు పక్షాల వాగ్వాదం నడుస్తున్న సమయంలో మాజీ మంత్రి మల్లారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో పేట్ బషీరాబాద్లో పరిస్థితి ఉద్రిక్తకరంగా మారడంతో ఆ ప్రాంతంలో భారీగా పోలీసు బలగాలను మోహరించారు. కోర్టు వివాదంలో ఉన్న ఓ స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారని ఆరోపిస్తూ ఆ స్థలంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అనుచరులు బారికేడ్స్ ను తొలగించేందుకు ప్రయత్నించారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని బారికేడ్ల తొలగింపును అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు మాజీ మంత్రి మల్లారెడ్డికి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. తమ మధ్య 8 ఏళ్ల నుంచి భూ వివాదంపై కేసు నడుస్తుందని చెప్పారు మాజీ మంత్రి మల్లారెడ్డి. కరీంనగర్కు చెందిన కొందరు ఇందులో తమకు కొంత భూమి ఉందంటూ తమపై దౌర్జన్యం చేస్తున్నారంటూ మండిపడ్డారు. తమ భూమిలో దౌర్జన్యంగా పాగా వేసి పోలీసులు వన్ సైడ్ ప్రొటెక్షన్ కల్పించడం దౌర్భాగ్యమని మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక వివాదంలో ఉన్న ఈ భూమిపై మల్లారెడ్డి ప్రత్యర్థి వర్గం కూడా వివరణ ఇచ్చింది. తమ survey number, Mallareddy survey number వేర్వేరని, ఆయనకు కేవలం 29 గుంటల భూమి మాత్రమే ఉందని శ్రీనివాసరెడ్డి తెలిపారు. సర్వే చేస్తే ఈ భూమి ఎవరి పరిధిలోకి వస్తుందో తెలుస్తుందని, కానీ మల్లారెడ్డి మాత్రం ఈ సర్వే నంబర్స్ తమవి అంటున్నారని ఆయన ఆరోపించారు. 2000 సంవత్సరంలో సర్వే జరిగిందని, హైకోర్టు డైరెక్షన్లో డిప్యూటీ లీగల్ సర్వేయర్ ద్వారా సర్వే జరిగిందని మల్లారెడ్డి ప్రత్యర్థి వర్గం వివరణ ఇచ్చింది. ఈ ల్యాండ్కు సంబంధించి మల్లారెడ్డి వద్ద ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని, సర్వే కూడా చేయలేదన్నారు. పోలీసుల ముందే తమను కొట్టేందుకు మల్లారెడ్డి అనుచరులు ప్రయత్నించారంటూ వారు ఆరోపించారు.
గత 14 ఏళ్ల కింద ఇక్కడ మేము మా కొడుకులు కానీ మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే కానీ ఈ ప్రాపర్టీ తీసుకున్నాము. అప్పటి నుంచి కూడా అంతకంటే ముందు కూడా దూల్చంద్ అని ఒక మార్వాడి షెడ్ది, ఇది 2 ఎకరాల 10 గుంటలు. వాళ్ళకి పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. 40 ఏళ్ళ సంది ఇక్కడ ఫ్యాక్టరీ నడిపించారు, కరెంట్ మీటర్లు ఉన్నాయి, పెద్ద ట్రాన్స్ఫారం ఉండే, పెద్ద చీరల కంపెనీ ఉండే ఇక్కడ దూల్చందది. ఆ కంపెనీ 300 మంది అప్పుడు మహిళలు పనిచేస్తారు. ఆ కంపెనీని మేము 14 ఏళ్ళ కింద తీసుకున్నాం. తీసుకొచ్చి మేము ఈ ఆటోలకు దానికి దీనికి ఇట్లనే పెట్టాం. వీళ్ళు ఏదో ఇదే సర్వే నెంబర్లో మాకు ఉందని చెప్పి, మాకు 2000 గజాలు ఉందని చెప్పి, మాకు 4000 గజాలు ఉందని చెప్పి 8 ఏళ్ల సంది వాళ్ళు సతాయించుకుంటా అమ్ముకుంటా దొంగ డాక్యుమెంట్లు చేసుకుంటా.
ఎవరు సార్ వాళ్ళు?
సుధామా అని మళ్ళా అదే కరీంనగర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా, లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు, ఆయన మొదటి సంది కూడా ఇల్లు ఉన్నాడు అప్పటి సంది. వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గర కూడా వచ్చారు, అన్నా మీ దాంట్లో వెళ్తుందన్నా అని. నేను కూడా చెప్పిన 8 ఏళ్ల సంది కూడా ఉండే, వస్తే కోర్టులో కేసు వేసినాం, పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ బషీరాబాద్లో 8 ఏళ్ల సంది కేసు నడుస్తుంది, పంచాయతీ నడుస్తుంది, మీకు లేదు బాబు అండ మా డాక్యుమెంట్స్ ఇచ్చినాం, అన్నీ నడిచినాయి.
2 నెలల కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే కూడా యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళ మీద.
కనీసం 20-30 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చినాం.
ఇవాళ పొద్దున మేము ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కన్ఫ్రంటేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినాం. రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి, ఏసీపీ గారికి, మళ్ళా డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు. మేము చెప్తున్నాం యాజ్ ఏ ఇద్దరు ఎమ్మెల్యేలమే డైరెక్ట్ మా ప్రాపర్టీ మీదకి మేము పోతున్నాం, ఇంకా మీకు మాకు ఏదైనా ప్రాణహాని ఉన్నా మీదే బాధ్యత అని చెప్పి పంపిస్తే అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చింది. ఇక్కడ ట్రెస్ పాస్ చేసినారు. ట్రెస్ పాస్ చేసి నిన్న మా అన్ని ప్రాపర్టీలు కూలగొట్టి వాళ్ళు ట్రెస్ పాస్ చేసిందంటే వాళ్ళ మీద కేసు చేయట్లేదు, కానీ మమ్మల్ని ఆపడానికే ప్రయత్నం చేస్తారు పోలీసు వాళ్ళు కూడా. 2 నెలల
1/EE మా సర్వే నంబర్, 82/A ఆయన సర్వే నంబర్. ఆయనకి ఎకరం 29 గుంటలు ఆయనకున్నది. మాకు 4033 గుంటలు ఉంది, పక్కన 10 43 గుంటలు ఉంది. మనది మనకుంది, వాళ్ళది వాళ్ళకుంది. సర్వే చేసి ఇప్పుడు ల్యాండ్ అంతా వస్తుంది, కానీ అంతా నాదే అంటాడు ఆయన.
ఎప్పుడు సర్వే? ఎప్పుడు సర్వే ఎప్పుడైంది మీకు?
సర్వే 2000లో అయింది.
2000.
ఒరిజినల్ ల్యాండ్ లార్డ్ ఉన్నప్పుడు సర్వే చేయించిండు. హైకోర్టు డైరెక్షన్ ద్వారా డిప్యూటీ రీజనల్ డైరెక్టర్ సర్వే చేసిండు. సర్వే కాపీ క్లియర్ అయింది. ఆయన ల్యాండ్కు సర్వే లేదు, ఒక దిక్కులు లేవు, ఏవి లేవు. పాత డాక్యుమెంట్ రెక్టిఫికేషన్ చేసి హద్దులు చేంజ్ చేసిండు. ఎన్ని ఏళ్ళ అన్ని చేసి ఇది దౌర్జన్యం ఏంది నాకు అర్థం కాదు. మేము వచ్చి ఫెన్స్ వేసుకుంటుంటే మళ్ళీ మనుషులు తీసుకొచ్చి పోలీసు వాళ్ళ ముందే కొడతారా నన్ను? దౌర్జన్యం ఎన్ని రోజులు నడవదు సార్.